హాయ్ ఫ్రెండ్స్, నేను కడపలో చిన్నప్పుడు చదివిన స్కూల్ ఇది. శ్రీ శాంతినికేతన్ ప్రాథమిక పాఠశాల అని గవర్నమెంట్ స్కూల్. చూడండి ఫ్రెండ్స్, ఎలా మారిపోయిందో. నేను ఫస్ట్ టైం చూడంగానే నేను షాక్ అయిపోయినా, వండర్ అయిపోయినా, ఎలా ఉంది స్కూల్, ఎలా మారిపోయిందని. ఇది first class, second class, third class, fourth class, fifth class, sixth class office room ఇది. వచ్చిన వెంటనే ఒక షాక్ న్యూస్ అంటే ఏంటంటే, మా ప్రిన్సిపాల్ సార్ చనిపోయాడంట హార్ట్ అటాక్తో అని. వండర్ అయిపోయాను. అవునా, మా స్కూల్ చూసా కానీ మన లెక్చరర్స్ను గుర్తుపట్టలేకపోయాను. వాళ్ళు ఏ సైడ్ ఉన్నారో కూడా తెలియదు నాకు. మా చిన్ననాటి స్నేహం బాగా ఇదే ఫ్రెండ్స్. ఇలా వచ్చేసి ఇలా ప్లేయర్ చేసేసాం చిన్నప్పుడు. ఇలా ఫుడ్ పెట్టి మనకి ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ పోయి చెట్లు కాడ భోంచేసే వాళ్ళం మేము చిన్నప్పుడు.